హైదరాబాద్ పాత బస్తీలో గుల్జార్ హౌస్ నుంచి చార్మినార్ వెళ్లే మార్గం మహా అయితే 200 మీటర్ల దూరం ఉంటుంది. దీనికి అటు ఇటు కూడా ముత్యాల షాప్సే మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే గుల్జార్ హౌస్ పక్కనే ఉన్న రెండవ బిల్డింగ్ లోనే ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ఆ బిల్డింగ్ లో కింద ఫ్లోర్ లో మొత్తం కూడా ముత్యాల దుకాణాలు ఉన్నాయి. Modi pearls, Krishna pearls, Iktar pearls అని మనకి పక్క పక్కనే కనిపిస్తాయి. అయితే ఇందులో కృష్ణా పర్ల్స్ నుంచి పైకి వెళ్ళడానికి మార్గం ఉంది. ఆ పైన 2 ఫ్లోర్స్ గృహ సముదాయాల్ని నిర్మించారు. ఈ మార్గం ద్వారానే పై అంతస్తులకు వెళ్ళడానికి రాకపోకలు కొనసాగించాల్సి ఉంటుంది. అంటే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ కేవలం ఒకటి, అది కూడా కృష్ణా పర్ల్స్ షాప్ లోంచే మార్గం. ఇక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో 17 మంది మృతి చెందారు. రెస్క్యూ టీం అక్కడికి సమయానికే చేరుకున్నప్పటికీ కూడా మృతుల సంఖ్య మాత్రం ఇంత పెద్ద సంఖ్యలో ఎందుకుంది? ఎలక్ట్రిక్ బైక్లు, ఏసీ కంప్రెషర్ పేలిపోవడం. ఎస్, మొట్టమొదటిగా గ్రౌండ్ ఫ్లోర్ లో ఎలక్ట్రిక్ మీటర్లో మంటలు చెలరేగాయి. ఆ తర్వాత ఆ మంటలు ఆ దుకాణంలో ఉన్న పర్ల్స్ ని, ఫర్నిచర్ ని, కర్టన్స్ ని అన్ని తగలెట్టేసిన తర్వాత పక్కనే ఎలక్ట్రిక్ బైక్ ఉంటే వాటికి కూడా మంటలు అంటుకుని ఆ బైక్ పేలిపోయింది. ఆ బ్యాటరీ నుంచి విడుదలైన లిథియం వాయువు ఎంత పొగని వెదజల్లుతుందో మనకు తెలుసు. అలాగే సెకండ్ ఫ్లోర్ కి మంటలు స్ప్రెడ్ అయిన తరువాత అక్కడున్న ఏసీ కంప్రెషర్ పేలిపోయింది. అది పేలడంతో బిల్డింగ్ మొత్తం కూడా ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దట్టమైన పొగ కమ్ముకుంది అండ్ మంటలు. ఎలా బయటకు రాగలరు అక్కడి నుంచి? అసలు నిద్రలో ఉన్న వారికి ఆ విషయం తెలియలేదు. ఎక్కువ మంది ఆ పొగ పీల్చుకునే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు అంటున్నారు. అందులో కూడా చిన్నారులు ఎక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ అంతస్తులో 6 రూములు ఉంటే పై అంతస్తులో 2 రూములు ఉన్నాయి. అసలు బయటకి G+1 గా కనిపిస్తున్న ఈ భవనం లోపల G+2 గా నిర్మించారు. దానికి కూడా అనుమతులు లేవు. ఇరుకైన మెట్ల మార్గం, ఇవన్నీ కూడా ప్రమాద బాధితుల సంఖ్య పెరగడానికి కారణంగా చెప్తున్నారు. చనిపోయిన వారిలో నిన్న మనం చూసాం 17 మంది మృత్యువాత పడితే అందులో 8 మంది చిన్నారులున్నారు. ఆ 8 మంది కూడా 7 ఏళ్ల లోపు వారే. ఒక్కటే మార్గం ఉండడం, ఎవరైనా తమ ప్రాణాల్ని కాపాడుకోవడానికి ప్రయత్నించినా కూడా అక్కడి నుంచి బయటకు రావడానికి వీలు లేదు. అలా టెర్రస్ మీదకు వెళదామంటే ఆ వీలు కూడా లేదు. ఎందుకంటే టెర్రస్ డోర్ లాక్ పెట్టుంది. కిందకి రావాలంటే ఒక ఇరుకైన మెట్ల మార్గం మాత్రమే అక్కడుంది. దాంట్లోంచి ఒక లావుగా ఉన్న వ్యక్తి వచ్చాడంటే రెండో వ్యక్తి పట్టడానికి వీల్లేనంత ఇరుకుగా ఆ మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల మార్గం పైన కూడా మంటలు వ్యాపించాయి. వాస్తవానికి ఈ ప్రమాదం జరిగిన ప్రాంతమంతా కూడా కమర్షియల్ జోన్ గా చెప్తున్నారు. 125 ఏళ్ల నుంచి వాళ్ళంతా అక్కడే నివాసం ఉంటున్నారు. సో that అక్కడ ఏ ఇంటికి కూడా ఫైర్ సేఫ్టీ అనేది లేదు. చాలా ఇరుకు సందుల్లో ఇలాగే పక్క పక్కనే ఇళ్లన్నీ ఉంటాయి. కానీ ఇదొక ఎగ్జాంపుల్ గా ప్రభుత్వం భావించాల్సి ఉంటుందేమో. ఇలాంటి ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగితే మరణాల సంఖ్య ఎంత పెద్ద ఎత్తునుంటుంది, సహాయక చర్యలు కూడా చేయడానికి వీల్లేనంతగా అక్కడ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది మనం వేచి చూడాల్సిందే.